ఎమ్మెల్యే గారు గత 1.5 ఇయర్ 8 మంత్స్ నుంచి దాదాపుగా 2 సంవత్సరాల నుంచి కూడా వారు అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా పలు గ్రామాలు పలు మండలాల నుంచి ప్రతి గ్రామం నుంచి ఎలా అభివృద్ధి చేయాలి ఎలా అనేది వారికి ఒక కాన్సెప్ట్ ఒక ప్రోగ్రామే వారు షెడ్యూలే పెట్టుకొని ప్రిపేర్గా ఉన్నారు. నిధుల వారి ప్రయత్నం ఎప్పటికీ నిరంతర ప్రక్రియ, వారు ఎప్పుడు అదే ప్రయత్నంలో ఉంటారు. దానికి సార్కు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా గౌరవ ఎంపీ గారికి, పిఆర్ మంత్రి గారికి, ఆర్ఎండ్బి మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతూ, ఇకపోతే చిల్పూర్ మండలకు సంబంధించిన నిన్న అంటే 1388 కోట్ల జియో కాపీస్ అంటే మన నియోజకవర్గ స్థాయి సంబంధించిన అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ జియో కాపీస్తో సహా అందరికీ ప్రెస్ మిత్రులకు సారు ప్రతిసారి ఇవ్వడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే చిల్పూర్ మండలకు సంబంధించిన బీటీ రోడ్స్, పిఆర్ కానీ, ఆర్ఎండ్బి కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ ఇట్లా పలు అభివృద్ధి కార్యక్రమాలు వారు ఈ మధ్యన శాంక్షన్స్ మన మండలం రావడం జరిగింది. అది మరొకసారి ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇకపోతే గార్లగడ్డ తండా నుంచి మన ఎన్హెచ్ క్రాస్ వరకు దాదాపుగా
34 సార్. 34.
17.6 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. గార్లగడ్డ నుంచి క్రాస్ మన ఎన్హెచ్ క్రాస్ వరకు 17.6 కిలోమీటర్లు ఉంటుంది. అంటే దాదాపుగా 18 కోట్ల రూపాయలు ఈ రోడ్డుకు శాంక్షన్ చేయడం జరిగింది, జీవో ద్వారా రావడం జరిగింది. ఇకపోతే గోవర్ధనగిరి నుంచి చిల్పూర్ వరకు అది 14.5 కిలోమీటర్లు ఉంది. దానికి కూడా దాదాపుగా 15 కోట్లు, 14.5 కోట్లు దానికి శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ నుంచి కూడా, ట్రైబల్ వెల్ఫేర్ ఉంది మా లంబాడి సోదరులందరికీ వాళ్ళ వాళ్ళ తండాల సౌకర్యార్థము దానికి కూడా కొన్ని తండాలకు ఇవ్వడం జరిగింది. అది కూడా దాదాపుగా 1,70,00,000 రూపాయలు ట్రైబల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ద్వారా వివిధ ఫండ్స్ నుంచి ఆ తండాలకు సంబంధించిన బీటీ రోడ్స్కు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యలోనే అంటే ఒక 1 మంత్ 1.5 మంత్ నుంచి మధ్యలో ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి ఆగింది. ఎస్సీ సప్లాన్ నుంచి 1,42,45,00,000 రూపాయలు ఎస్సీ సప్లాన్ నుంచి చిల్పూరు మండలానికి సంబంధించిన పలు గ్రామాలకు సంబంధించిన సీసీ రోడ్స్ అవి ప్రోగ్రెస్లో ఉన్నాయి, వర్క్ జరుగుతూ ఉంది. ఇది ఒకటి ఉంది. ఇకపోతే మీకు ఈ అంటే తెలియాలి, మీడియా మిత్రులు కూడా తెలియాలి కాబట్టి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. 1997లో గౌరవ ఎమ్మెల్యే గారు వారు మంత్రిగా ఉన్నప్పుడు, 97లో మంత్రిగా ఉన్నప్పుడు వారు చేసిన రోడ్సే అంటే ఇది గమనించాలి అందరు మిత్రులు కూడా, మండల ముఖ్య నాయకులు కానీ కార్యకర్తలు కానీ నా తోటి మిత్రులు అందరూ ప్రెస్ వారు కూడా. గార్లగడ్డ తండ నుంచి చిలుపూరు వరకు గార్లగడ్డ తండ నుంచి ఎన్హెచ్ క్రాస్ వరకు, పోతే గోవర్ధనగిరి నుంచి చిల్పూర్ వరకు కూడా 1997లో గౌరవ ఎమ్మెల్యే గారు, అంటే మధ్యలో దానికి చిల్పూర్ పల్లగుట్ట వరకు వారు 97లో వేసిన రోడ్లే. అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ దీని మీద ఎక్కడ ఎలాంటి ఫండ్స్ రాలేదు. ఎన్నో ప్రయత్నాలు చేసినా అది జరగలేదు. దానికి కాపీస్ కూడా మీకు అందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవి ఉంది. 97లో ఎమ్మెల్యే గారు చేసిన రోడ్సే ఇవాళ వారి చేతుల మీదుగానే మళ్ళీ ఇవాళ ఈ రెండు రోడ్స్ రావడం అంటే ఒక నాయకుడికి ఏం చేయాలనేది ఒక అవగాహన, ప్రజలకు ఏం కోరుకుంటున్నారు అనేది ఒకటి వారికి అదొకటి ఉండాలనేది కాన్సెప్ట్ ఉంది. నాకు అది బాగా సార్ దగ్గర చెప్పుకోదగ్గ విషయం. 97 నుంచి ఇప్పటిదాకా ఎన్నోసార్లు, అంటే నేను ప్రత్యక్షంగా 7, 8, 7, 8 ఇయర్స్ నుంచి నేను ప్రజలతోటి ఇక్కడ ఉండడం జరుగుతూ ఉంది. చాలా ప్రయత్నాలు చేసినాం, ఈ రోడ్డుకు రాలేదు. సరే, దానికి టైము అంటే ఇక ఎప్పటికి చెప్పుకున్నట్టే మనం ఎవరి చేతుల మీదగానైతే రావాలో వాళ్ళ చేతుల మీదనే వస్తాయి. అది గుర్తింపు. ఇప్పుడు 97లో వచ్చిన బీటీ రోడ్స్ మనం ఇవాళ ఎందుకు అనుకుంటున్నాము అంటే అప్పుడు సార్ ఇచ్చారు కాబట్టి గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉంది. మధ్యలో కాలేదు కాబట్టి అది రిపీట్గా గుర్తు చేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళ సారు చేతుల మీదుగానే మనం త్వరలో దానికి ఆ టెండర్స్ అంటే దాదాపుగా 11,000, నిన్న మంత్రి గారు వాళ్ళ ఈ పేపర్లో కూడా వచ్చింది, ఆర్అండ్బి మంత్రి గారు 11,000 కోట్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా వీటికి ఈ పిఆర్ రోడ్స్ కానీ ఆర్అండ్బి రోడ్స్ కానీ హ్యామ్ స్కీమ్ కింద ఇవన్నీ డెవలప్ చేయడం జరుగుతూ ఉంది విడతల వారీగా. అయితే దీంట్లో ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఈ 11,000 కోట్ల రూపాయలు ఒకటేసారి కావట్లేదు. ఈ రోడ్స్ అన్ని విడతల వారీగా first phase, second phase, third phase ఇట్లా పెట్టుకున్నారు. అంటే సారు ఆలోచన ఎంత గొప్పగా ఉంటుందంటే ఫాలోఅప్ ఎంత క్లారిటీగా ఎంత ఫాలోఅప్ చేస్తారంటే ఫస్ట్ ఫేజ్లనే మనకి ఆల్రెడీ టెండర్స్ ఫ్లోటింగ్లో ఉన్నాయి, ఆర్అండ్బి టెండర్స్ ఫ్లోట్ అవుతున్నాయి, అయిపోయినాయి ఆల్రెడీ. పిఆర్ టెండర్స్ కూడా రేపు నోటిఫికేషన్లో రేపు ఆల్రెడీ ఫ్లోట్ అయింది, రేపు వెబ్సైట్లో అది ఇంక్లూడ్ చేయడం జరుగుతూ ఉంది. అనౌన్స్ చేసినప్పటి నుంచి రోడ్లను ఎట్లా ఇంక్లూడ్ చేద్దాం, ప్రతి మండలకు ఎట్లా చేద్దామనే కాన్సెప్ట్ తోటి వారు గౌరవ ముఖ్యమంత్రి గారిని, పిఆర్ మంత్రి గారిని, ఆర్అండ్బి మంత్రి గారిని వారు నిత్యము అంటే మార్నింగ్ 7:30 నుంచి వారికి ఇవాళ షెడ్యూల్ ఎట్లా ఏం చేద్దాం దాన్ని ఫాలో అప్ అనేది అంత కాన్సన్ట్రేషన్. అది చాలా గొప్ప విషయం. అది ఒక నాయకుడికి ఎలక్షన్ల కంటే ముందు, సరే ఎలక్షన్ల సందర్భం ఏదున్నా కానీ అసెంబ్లీ ఎలక్షన్లు కావచ్చు, పార్లమెంట్ ఎలక్షన్స్ కావచ్చు, ఏ విషయం ఏ సందర్భం అయినా కానీ పల్లగుట్ట గ్రామస్తులకు కానీ మిగతా అందరికీ చెప్పినాం. ఆ రోజు అందరి ముందు ఇక్కడ మా బొడ్రాయి నూతనంగా ఏర్పాటు చేసుకున్న బొడ్రాయి ముందు అంబేద్కర్ స్టాచ్యూ ముందే సార్ ద్వారా సార్ చెప్పడం జరిగింది, పల్లగుట్ట గ్రామానికి రాబోయే రోజుల్లో 4 సైడ్ల 4 డబుల్ రోడ్లు చేసిస్తానని సార్ వాగ్దానం చేయడం జరిగింది. నేనేం మర్చిపోలేదు. అదే కాన్సెప్ట్ తోటి మేమున్నాము. క్లియర్గా మరి 2 ఇయర్స్ కూడా కాలేదు ఎగ్జాక్ట్లీ, కొద్దిగా లేట్ అయ్యిండొచ్చు. సరే, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో దాంట్లో ఉన్నాయి కాబట్టి దానికి ఇప్పుడు ఇవాళ అడుగులు పడుతున్న సందర్భంగా గ్రామస్తుల తరఫున, పల్లగుట్ట గ్రామస్తుల తరఫున గార్లగడ్డ, ఫతేపూరు, కృష్ణాగూడెం, దేశాతండ ఈ లైన్లో ఉన్నటువంటి కొత్తపల్లి, మీదికొండ అన్ని గ్రామస్తుల చిల్పూరు వరకు ఈ అన్ని గ్రామస్తుల తరఫున సార్కు మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, చాలా అంటే మేము ప్రయత్నం చాలా చేయడం జరిగింది ఈ రోడ్ల గురించి. ఎట్లా ఇది ప్రజలు కూడా నిత్యం అంటే ఇప్పుడు ఇది ఓన్లీ గార్లగడ్డకు సంబంధించిన పల్లగుట్టకు సంబంధించిన వేలే కాదు, ఇక్కడ నుంచి చిల్పూరు, చిల్పూరు నుంచి మల్కాపూరు, ఇట్లా గన్పూర్కు వచ్చే ప్రతి వ్యక్తి ఇట్లానే వెళ్తారు. ఇది కొంచెం నియరెస్ట్ అవుతుంది, చిన్నపెట్టాల నుంచి కొంచెం డిస్టెన్స్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ రోడ్డు చాలా నీడ్ఫుల్ ఉంది. అంటే మార్నింగ్ 4 o'clock నుంచి నేను రాత్రి ఇక్కడ స్టే చేస్తే చూస్తాను, నాకు హైదరాబాద్లో ఉన్నట్టే అనిపిస్తుంది. మార్నింగ్ 4 గంటలకే స్టార్ట్ అవుతుంది రోడ్డు క్రౌడ్, మళ్ళీ రాత్రి 2 గంటల వరకు వెహికల్స్ వస్తూనే ఉంటాయి, బైక్స్ రావడం పోవడం. ఎంత రద్దీగా ఉన్న రోడ్డు మనం ఎట్లా చేయాలి, దీన్ని చేసుకోవాలనేది బాగా ఒకటి సంకల్పం, అంటే ఒక కాన్సెప్ట్ బాగా ఎక్కువ ఉండే ఇంట్రెస్ట్. దానికి ఒకసారి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, గౌరవ మంత్రివర్యులకు, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా పల్లగుట్ట గ్రామానికి కూడా మనం అన్ని వారు చెప్పిన ప్రతి కార్యక్రమం అంటే ఎంత క్లియర్గా ప్రతి గ్రామం మీద సార్కు ఎంత పట్టు ఉంటుందంటే, అంటే వారి అవగాహన ఎంత గొప్పగా ఉంటుందంటే వారు 15 ఏళ్ళ నుంచి ప్రత్యక్షంగా లేకపోయినా విలేజ్లలో ఇప్పటికి కూడా పల్లగుట్టలో ఎక్కడ డ్రైనేజ్ ఉన్నది కూడా సార్ మాకే చెప్తారు. అంటే అంత గొప్ప అవగాహన ఇప్పటికి కూడా పల్లగుట్టలో డ్రైనేజ్ ప్రాబ్లమ్ ఉన్నది అంటే ఇక్కడ కాదు శ్రీధర్ నువ్వు కరెక్ట్గా మీరు స్టడీ చేస్తలేరు, సుధాకర్ ఇంటికా నుంచి అటు దిక్కు ఉంటుంది అని అంటే నాకే చెప్పడం జరిగింది సార్. అంత అవగాహన ఉంటుంది ఒక్కొక్క విషయం మీద వారికి ఎంత కాన్సెప్ట్ ఉంటుందంటే, దానికి ఎంత క్లారిటీ క్లియర్గా ఉంటారంటే అంత స్టడీ చేస్తుంటారు. అంత స్టడీ చేసుకుంటూ ఉంటేనే ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇదేమో అల్లటప్ప విషయం కాదు. ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు మా ఇప్పుడు మా రాజు మాజీ ఎంపీటీసీ రాజు ఇల్లు ఉంది, సరే ఆయనకు డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చింది, 6 నెలలు అవుతుంది. అంటే ఒక 600 గజాల ఎస్ఎఫ్టీలో ఇల్లు కట్టాలంటేనే 6 నెలలు 8 నెలలు అవుతుంది. ఇది చిన్న విషయం కాదు. ఇంత పెద్ద 1300 1400 కోట్ల రూపాయలు ప్రగతి పదంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ముందుకు దూసుకుపోతుందంటే ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఎంత దాని మీద కాన్సన్ట్రేషన్ ఫోకస్ పెట్టి చేయగలిగితే ఈ వర్క్లు అవుతున్నాయో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. రాబోయే రోజులలో కూడా ప్రజలు కానీ అందరు నాయకులు, ముఖ్య నాయకులు కానీ ప్రతి ఒక్కరూ గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో దానికి వారికి సహకరించుకుంటూ మనం అందరం ప్రగతి పదంలో మన గ్రామాలన్నింటినీ డెవలప్ చేసుకుందాం. దేవస్థానానికి అభివృద్ధికి వస్తే దానికి సార్ దానికి కూడా ఒక ప్లాన్ ఉంది. సరే నాకు నేను తొందరపడుతుంటే సార్ 10 కోట్ల నిధులు ఉన్నాయి, మనం అది చేద్దాం ఇది చేద్దాం ఎట్లా చేద్దాం అనేది ఒక ఆలోచన తొందరపాటు ఉండొచ్చు నాకు. కానీ సార్ ఎట్లా ఉందంటే మనం తొందరపడి ఎక్కడో రూమ్ ఎక్కడో రూమ్ కట్టి దాన్ని లుక్కును పాడు చేయొద్దు, మనం దాన్ని ప్రాపర్ వేగా చేసుకుందాం. దానికి అందుకే కలెక్టర్ గారి దగ్గర వారు మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. కమిషనర్ ఆర్జీసీ గారి నుంచి కమిషనర్ గారి నుంచి అంటే 1 వీక్ బ్యాకే కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పెట్టడం జరిగింది. మాస్టర్ ప్లాన్కు దానికి మాస్టర్ ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో తప్పకుండా దేవస్థానం అభివృద్ధి రాబోయే రోజుల్లో కడియం శ్రీహరి గారి చేతుల మీదుగా తప్పకుండా మనం దాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశాలు ఉన్నాయి, చేసుకుంటామని తెలియజేసుకుంటూ, అంటే ఇది స్టేషన్ ఘన్పూర్కు ఒక చిన్న అంటే చెప్పాలి, స్టేషన్ ఘన్పూర్కు అభివృద్ధిలో ఇప్పుడైతే ఒక మంచి అవకాశం. ఎందుకంటే స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి కావాలంటే గౌరవ ఎంపీ గారు మన ఎమ్మెల్యే గారి డాటర్ కాబట్టి మనకు అది సరే మనం సార్ ఏదన్నా ఓటింగ్ మీకు మెజారిటీ ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇస్తే అనే కాన్సెప్ట్ మీద సార్ ఉంటారు. మెజారిటీ సరే మిగతా అట్లా అట్లా అని కాదు, కానీ ఉన్న వరంగల్ పార్లమెంటు ఉన్న అన్ని విలేజ్లకు, అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ మనమే 53,000 ఓట్ల మెజారిటీ ఎంపీ గారికి ఇచ్చాం కాబట్టి దాంట్లో ఎంపీ గారి ఫండ్స్ నుంచి కూడా మనకు సింహభాగం మనకే వస్తుంది. వారి గౌరవ ఎంపీ గారు ఆశీర్వాదం కూడా స్టేషన్ ఘన్పూర్ మీద తప్పకుండా ఉంటుంది గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. అందరం మరొకసారి ఎమ్మెల్యే గారికి మనము ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you so much.